మయ్యి బాగా చేస్తున్నావు పని.
బతుకుదేరు ఏదో ఒకటి చేయాలి.
బతుకుదేరు కాదు, ఇప్పుడు తినాలి అందుకే.
ఏరా కొంచెం గట్టి ఇంకా అది.
ఇది కూడా ఒకటే.
హలో గాయ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. సో ఈరోజు మా బావి దగ్గర కందూరు చేస్తున్నాం. కందూరు అంటే ఏంటంటే మా బావి దగ్గర, అంటే మా బావి దగ్గర తుర్క దేవుడు ఉండు, మా అమ్మమ్మ బావి దగ్గర. ఇక ఆడ యాట కోసి మొత్తం ఇక చెట్ల కిందనే వండుకొని ఇట్లా దేవుని పాతాలు ఇచ్చి ఈరోజు చెట్ల కిందనే తింటాం అన్నమాట. అయితే ఇక నిన్న పీర్ల పండుగ అయిపోయింది, అట్లా కలిసి వస్తుంది అని చెప్పి ఈరోజు కందూరు చేస్తున్నాం. ఇక ఒకసారి మీకు చూపిస్తా మా బావి దగ్గర తుర్క దేవుడు. ఇక మొత్తం వంటలు వంటలు, పొగలు చూడరు, పొగలు అప్పుడే స్టార్ట్ అయినాయి. అంటే ఇప్పుడే పొయ్యి పుట్టించారు. మొత్తం వంటలు వండుకోవడం, యాట కోయడం అంతా అయినా అవుతుంది. దేవుని దగ్గరనే యాట కోస్తాం అన్నమాట. అయితే మీకు ఒకసారి మొత్తం చూపిస్తా చూడండి గాయస్ అందరూ. సో ఇంకొక హైలైట్ ఏంటంటే మా అన్నది అలా బర్త్డే కూడా కలిసి వచ్చింది అనమాట ఈరోజు. సో ఇక బర్త్డే సెలబ్రేషన్స్, ఇక కందూరు మొత్తం ఈరోజు ఇక్కడనే వేసేస్తాం బావి దగ్గరనే. ఎట్లయినా చెట్ల కింద వండుకొని తింటున్నాం అంటే ఫీల్ వేరే ఉంటుంది. అది కందూరు కానీ ఏదైనా చెట్ల కింద వండుకొని తింటున్నాం అంటే ఆ ఫీల్ వేరే ఉంటుంది. ఇంకో ఈయన మా రాముల తాత. తాత ఏం చేస్తున్నావు? సో ఫ్రెండ్స్ ఇగో బర్త్డే బాయ్ వచ్చిండు ఫ్రెండ్స్, అన్నీ కలిసి వచ్చినాయి ఫ్రెండ్స్. ఈరోజు మా అన్న పెద్ద దావత్ ఇస్తుండు. సమ్మగా వచ్చి పొయ్యి ముట్టిస్తుంటే ముట్టి ముట్టి పొయ్యి ముట్టి. ఇంకో ఈయన మా శంకర్ తాత ఫ్రెండ్స్, హీరో శంకర్ పైల్మాన్. ఓలా అన్ని తిరిశాత చేయకన్నా జర్ పగ జర్. ఇంత మంచిగా అంటుకుని ఏమైంది దీనికి?
హాయ్ ఫ్రెండ్స్, ఈ మై బాబా ఏమంటే చెప్పండి ఒకటి.
అంటుకుంది చూసావా? ఏదినా టైర్ ముక్క ఏమంటుతుంది అవతల. బర్త్డే బాయ్ రోజు పెద్ద డ్యూటీ ఎక్కిండు ఈరోజు. పుట్టినరోజే మొత్తం పనులు చేస్తుండు పాపం. ఇప్పుడు వచ్చి ఇక్కడ ఒక పొయ్యి కానీ పొయ్యి ఉందన్నమాట. డబల్ పని చేసిరుగా.
పెద్దది అది రాదు.
ఫస్ట్ ఈడ పెట్టేది ఉండే.
పెద్దది కావాలి.
ఇప్పుడు అది ఉడియాలి అందుకెళ్ళి.
కాలా కాలా.
అది తీసుకో.
ఎట్లా వస్తుంది వాడంగా.
ఏం చేస్తారు?
ఏం చేస్తుంది చెప్పాలి అద్దా మెల్లగా.
అరే కింద అయ్యో పాయింట్ మాసింది. అరే బనుకొస్తారా మీరు కోతులాడిస్తాను. ఓ బాబు, ఒక మేకని ఇంతమంది సాఫ్ చేస్తే చేపిస్తున్నావు. ఏం నేర్చున్నావు, ఏడ నేర్చినావు పని? కిందసేపు ఆ మేకని చేస్తే. ఆ? ఏదో కదా నలుగురు పట్టి అల్లాడుతుంది.
నీకు కూడా తెలుసా ఎలాగ ఏమైంది తెలుసా? ఎగిరేసి ఉరికింది మమ్మల్ని నలుగురు కల్పించుకుని మళ్ళీ పట్టుకున్నాం దాన్ని.
మేకప్ పొడేల్.
కోసినప్పుడు నలుగురం బట్టి పెట్టినాం, దెబ్బలు తాకినాయి. నాకు తాకింది, బాబాయ్ తాకింది, నువ్వు తాకింది. ఉరుకుడు భయపడ్డాడు పోయినకి.
అయ్యా పెద్ద స్టంట్ అయింది కదా.
దానికి ఒక్కదాని కోసం మేకలు మొత్తం అయిపోయినాం.
ఏది మేకలు మొత్తం ఇప్పిరా?
మొత్తం అయిపోయినాం. మరి ఏడు దొరుకుతుంది అది?
అయ్యా అది దొరుకుతలే అని చెప్పి ఓ నీ అమ్మ.
మేకలు అన్నీ అయిపోయినాం.
పోయి అనుకుంటుంది అత్త, గంట సేపు అన్న ఆడుతున్నావు. అది మంచిగా అంటుకుని ఫస్ట్ ఎయిడ్ పెడితే అయ్యే పోతుండే. దొరికింది.
నాకు కలిసింది ఇది.
అది తోక పట్టుకుంటారు కదా, ఎంత పట్టుకున్నారు అలా.
కలిసింది.
ఏ, అది వస్తున్నా గెస్ట్ లా మొత్తం ముస్లిం ఆయన లెక్కనే ఉన్నావుగా. హాయ్ చెప్పు.
ఏయ్ బాగున్నారా?
బాగున్నాను.
చల్ పొట్టిదానా.
ఓ పోయేవు.
ఏం లేదు, ఒక్కడు ఉంటాడు చెట్టు కిందిగా. వేసేస్తాను, నేను వేసేస్తాను. సో ఇప్పుడే మా పెద్దమ్మ వాళ్ళు కూడా వచ్చారు అనమాట సిటీ నుండి. పో పో ఓ పో.
ఎవ్వరు వద్దంటోళ్ళు లేర్రా. దెబ్బకి సొల్లు పెట్టిండ్రుగో.
చీ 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 చీ. ఎందుకంటే బ్యాగ్ పెద్దగా ఉంది, గోడ సాటు కూర్చున్నట్టు ఉంది, బ్యాగ్ సాటు కూర్చున్నా.
ఏం తింటున్నావురా? ఏం తింటున్నావు?
కథలు పడ్డా మరి మాట్లాడతలేవు.
చిడి ఏం తింటున్నావు?
ఈ అన్న ఉండి తప్పు చేసలేడు వాళ్ళెత్తే.
కలిసింది.
నిజంగా మసిరేడు గుద్దలు పోస్తే గౌరవం అంతా వెళ్తుంది.
మయ్యి బాగా చేస్తున్నావు పని.
బతుకుదేరు ఏదో ఒకటి చేయాలి. బతుకుదేరు కాదు, ఇప్పుడు తినాలి అందుకే.
చెంగిసార్లు పెడతారా షాపు? చెంగిసార్లు పెడతారా అది?
పెట్టాలి రేపటి నుండి. ఇప్పుడు పని చేయమంటారా వద్దంటారా చెప్పు.
పని చేస్తున్నా.
ఏమోగా తినపోతే తినపోతే ఇప్పుడు చేయొద్దా పని?
దొడ్డువే పుల్లలేకు.
అంటుకుంటావు, అంటుకోదా?
నీకు రాదు, నేను నేర్పిస్తే నేర్చుకోవాలి అంతే.
ఓకే, నేర్చుకుంటారు నేర్చుకుంటారు.
చూడు గిట్లా గీకాలే.
నువ్వు పోయి వామ్మో ఉనుకుతుంది. నీళ్ళు ఉన్నాయి ఆల్రెడీ.
చేవేటి తిప్పాను అలా కింది పోయి లొడలొడ లొడుగుతుంది అది. కింది కొంగికి పోయి కొంచెం.
ఇక ఆడు కళ్ళకు బల పెట్టిర్రా.
అది నిజంగా కాటికి గడ పెట్టుకునే కాంచన పెట్టుకున్నట్టు కాంచన లెక్క. ఇటు చూడు, ఇటు చూడురా, చూడే.
దేవుడు ఒకడు వస్తలేడు కానీ అలా టిక్టాక్ పెడతా పో, నీళ్ళ టిక్టాక్ వీళ్ళని అడగాలన్నారా?
మంచిగా రాలే.
రెండు మూడు ఏరి.
అయిందా?
ఎక్కడ పోదు కాదు.
దారం
కొడుకు మీరు గమీరం కొరే.
ఓ పెద్ద మనిషి, నీ దగ్గర ఉన్న దారం.
అదా తువాలు పట్టురా. కొట్రి మంచిగా మంచి కొట్రి.
నిన్న రెండున్నర తిన్నా.
ఈరోజు
ఎంత?
నేనే కూర్చున్నా కానీ బొంత ఫెయిల్ అయింది.
ఇద్దరమే ఉన్నాం ఆ రోజు.
చేసి నేనే చేసాను.
తెల్లారి అన్న చేద్దామన్న టైంకి
ఎలా ఆడికి తీసి ఆడికే పోయినాం.
చెట్టు రారి అన్నాడు. ఫోన్ వస్తూనే ఉంది ఇద్దరికి.
మేము ఇక్కడ మాల కలిపినా వాడు ఫోన్ వచ్చింది, ఏమంటే పోయినాం.
ఏమన్నాడు మరి లాస్ట్?
ఏం ఫెయిల్ అయింది, ఇది ఆగిపోయింది.
అది కొంచెం టైం పడుతుంది.
మళ్ళా
ఇంకోటి. ఏరా అయ్యో గట్టి ఇంకా అది పైకి టిటాన్.
ఇది కూడా ఒకటే దెబ్బ.
అనేది ముట్టిగానే అది అది అంటే అన్న. మధ్యలో పేపర్ మీద పెట్టది. ఇది వచ్చింది చూడు, ఇది వచ్చింది చూడు, ఇది కూడా, ఇది కూడా పెట్టు. రెండు అన్నకి. వస్తలే అంటే.
ముఖం మీద పడుతుంది.
స్మోక్ వస్తా. అదొకటి, అది కూడా వస్తుంది, అది కూడా వస్తా.
ఏ బబ్బీ, దాన్ని ఇక్కడ తిప్పరా, అది ఒకటైనా.
దోలా కట్ చేయి, కట్ చేయి.
కేక్.
ఏడుందో బాటిల్ ఏడుందో అసలు?